చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న దసరా మహోత్సవాల్లో భాగంగా సోమవారం అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారని నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ తెలిపారు. వేకువజాము నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంతో దర్శనమిచ్చిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని పూజాదికాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతినిత్యం వేలాది మంది భక్తులు ఆలయానికి వచ్చి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని చెప్పారు. అలాగే దసరా సందర్భంగా ప్రతిరోజు సాయంత్రం వేళల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఆయా కార్యక్రమాలకు భక్తులు నుంచి విశేష స్పందన లభిస్తుందని చెప్పారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ ఉపాధ్యక్షులు బెవర శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శులు పొట్నూరి దుర్గాప్రసాద్, రాజా శ్రీరామ వెంకట్రావు, కార్యవర్గ సభ్యులు మధ్య ఈశ్వరరావు, తొత్తడి భరత్ కుమార్, పోతిన సాంబశివరావు, భోగవల్లి శ్రీధర్, ముదిరి గణేష్, బంకా హనుమంతరావు, ఈది ఎల్లా రాజారావు, పెళ్ళా విజయ్ కుమార్, మధ్య శ్రీనివాసరావు, పోతిన వెంకట ధర్మారావు, గూడెల రామకృష్ణ, కామందుల నరసింహారావు, తమ్మిన సూర్యకుమారి, పణుకు రమ తదితరులు పాల్గొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా అమ్మవారి దర్శనానంతరం ప్రసాదాలను పంపిణీ చేశారు.
మహాలక్ష్మి తల్లికి జై. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు జరగబోయే శరన్నవరాత్రుల్లో ఈ 10 రోజులు కూడా భక్తులు చాలా భారీగా ఉభయాలు బుక్ చేసుకొని రోజు 10-15 వేల మంది వచ్చి ఉభయాలు చేసుకుంటున్నారు. అలాగే కంటిన్యూగా ఉభయదాతలు చేసుకున్న డైలీ వచ్చి దంపతులతో కూర్చున్న 1500 మంది పైన రోజు ఉభయాలు జరుగుతున్నాయి. ఈ రోజు అమ్మవారి అలంకారం శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అలంకారం 5వ రోజు. ఈ భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ఈ మహాలక్ష్మి అమ్మవారు కొత్తమ్మ తల్లి అంటే చాలా నమ్మకమైన అభిమానం, భక్తి. చుట్టుపక్కల వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళు కానీ ఈ దసరా ఉత్సవాల్లో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళాలని వాళ్ళకు ఒక ఆశ, ఒక ఆనందంతో వచ్చి వెళ్తుంటారు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరికి కూడా మా దేవస్థానం అర్చకులు కానీ, మా కమిటీ సభ్యులు కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చి తీర్థ దర్శనం చెప్తే తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపిస్తున్నారు. ఇక్కడ ప్రధాన అర్చకులైన మన ప్రసాద్ పంతులు గారు, అసిస్టెంట్ విశ్వనాథ పంతులు గారు, అలాగే మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ చేస్తూ మాకు సహకరిస్తున్న ఈ మీడియా సోదరులు, అలాగే విలేకరులు, అలాగే పోలీసు బందోబస్తు, అలాగే మన కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా అవకాశాలు ఇచ్చి చాలా సాయం చేస్తూ మమ్మల్ని కాపాడుతున్నారు. వాళ్ళందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు లింగిపిల్లి అప్పారావు, దేవస్థానం అధ్యక్షుడు.
శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రులు అతి వైభవంగా జరుగుతుంది. మరి ఈ కొత్త అమ్మవారు తల్లి ఈరోజు లలిత త్రిపుర సుందరి అవతారం మరి భక్తులందరూ కూడా దర్శిస్తుంది ఆ తల్లి. మరి ఎంతో వేకువజాము నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కొన్ని వేల మంది దర్శనానికి చేసుకోవడం జరిగింది. ఆ తల్లి దయ వల్ల ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సుఖశాంతులతో ఉన్నారు. మరి మొన్న వచ్చిన ఉప్పెన కానీ వరదలు కానీ ఈ ప్రాంతంలో కూడా ఆ తల్లి కాపాడింది. ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ఎంతో గొప్పగా కాపాడిన తల్లి. ఆ తల్లికి ఈసారి ఎంతో బ్రహ్మాండంగా జరపాలని చెప్పి కూడా మేమందరం కూడా కమిటీ అంతా కూడా నిర్ణయించాం. మరి అందరూ ఉన్నత అధికారులతో కూడా సహా అందరూ కూడా గుడికి రావడం కూడా జరుగుతుంది. ఈరోజు మరి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కూడా రావడం జరిగింది. అలాగే మరి డీజీపీ సిసి గారైన వారు రావడం జరిగింది. అనేక మంది ఉన్నత అధికారులు కానీ, అలాగే కొనకళ్ళ నారాయణరావు కానీ, అలాగే చాలామంది మరి గుడికి రావడం, అమ్మవారి దర్శనం చేసుకుని ఎంతో వెళ్తున్నారు. మరి రేపు నుంచి కూడా మరి భక్తులు పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి అన్ని రకాలుగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు జరిపించడం కమిటీ సభ్యులందరూ కూడా దీనికి ఏకతాటిపై నడిచి ఎంతో ప్రజలకి చక్కగా ఈ దర్శనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే కార్పొరేషన్ వారికి కానీ, పోలీస్ అధికారులు కానీ, మరి కొన్న ఈ ప్రాంత ప్రజలు పెద్దలు అందరూ సహకారం తీసుకొని మరి ఎంతో చక్కగా ఈ దసరా నవరాత్రులు చేయడం కూడా జరుగుతుంది. అలాగే సాయంత్రం పూట కూడా మరి భక్త నృత్యాలు, ఆట పోటీలు, మరి అమ్మవారి వేషధారణతో కూడా కూచిపూడి నృత్యాలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఎంతో సంతోషంగా ఉంది ఈ ఏరియా అంతా కూడా ఆ తల్లి ఆశీస్సులతో చక్కగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి కూడా భక్తుల్ని కోరుకుంటూ సెలవు.
శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం చిట్టినగర్లో వెలిసినటువంటి మహాలక్ష్మి అమ్మవారు ఈవేళ ఐదవ రోజునటువంటి అమ్మవారు లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణతో భక్తులకు దర్శనమిస్తున్నారు. అలానే ఈ రోజున 11 మంది 10 రోజులు ఉభయదాతలు, అలానే ప్రసాదం దాతలు, అలానే యార్డ్ దాతలు మొత్తం అంతా కలిసి ఒక 1500 మందికి కుంకుమ పూజ జరుగుతుంది. వాళ్ళకి ప్రసాదాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. లైన్లో ఉన్నటువంటి మా అధ్యక్షుడైనటువంటి ఎన్నిపి అప్పారావు గారు, సెక్రటరీ అయినటువంటి మరుపుల హనుమంతరావు, కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు మరియు 22 మంది కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులు ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు, మంచినీళ్ళు ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రసాదాలు ఉపయోగ ప్రసాదాలు అందజేస్తున్నాం. నా పేరు మజ్జి ఈశ్వరరావు.
Like, subscribe and press the bell icon for new updates.